Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో వేసవికాలం స్టార్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఇది ఫిబ్రవరి అయినా కూడా మేలో ఉన్నట్టున్నాయండి. అంత ఎక్కువ ఎండలు కాస్తున్నాయి కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో ఉన్న పాత కుండను తీసుకొని కొత్త కుండలాగా మార్చేసేయండి. కుండలు బయటకు తీసేయండి. ఇన్ని రోజులు మనం దాచిపెట్టిన కుండల్ని బయటకు తీసి వాటిని మళ్ళీ తిరిగి కొత్త వాటిలాగా మార్చుకొని ఉపయోగించుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో కంటే కూడా చల్లగా అవుతాయి నీళ్ళు. అద్భుతమైన చిట్కా అనమాట. చాలా సింపుల్ అండి. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగే కంటే ఇలా కుండల్లో తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఏ వేసవికాలం అయినా సరే అసలు ఫ్రిడ్జ్లో వాటరే పెట్టనండి. ఇంతే, నేను కుండనే యూజ్ చేస్తాను. ఇంకా కామ్గా ఇవే తాగుతారు. మనం ఫ్రిడ్జ్లో పెడితేనే కదా ఇంట్లో పిల్లలు కానీ మనం కానీ తాగేది. అసలు ఫ్రిడ్జ్లో వాటరే పెట్టకుండా ఇలా కుండను యూజ్ చేస్తే వాళ్ళకు కూడా అదే అలవాటు అవుతుందని నేను ఎప్పుడు కూడా ఇలా కుండనే యూజ్ చేస్తాను. ఈ కుండ చూడండి, దాదాపు 5 సంవత్సరాల నుంచి ఇదే కుండ యూజ్ చేస్తున్నాను. చాలామంది అంటుంటారు కొత్త కుండలోనే చల్లగా ఉంటాయి, పాత కుండలో చల్లగా ఉండవు అని. అది ఉట్టి అపోహ మాత్రమేనండి. చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయ్యామంటే చాలు, పాత కుండలో కూడా కొత్త కుండ కంటే కూడా చల్లగా నీళ్ళు అయ్యేలాగా చేసుకోవచ్చు. దీని కొరకు చూడండి, ఫస్ట్ నేను పాత కుండ తీసుకున్నాను కదా, దాన్ని తీసుకొని ఇలా టబ్లో పెట్టేసి టబ్ నిండా నీళ్లు నింపేశాను. ఇది పెద్ద కుండ, అందుకే నేను టబ్లో పెట్టేశాను. మీ చిన్న కుండ అయితే బకెట్లో పెట్టేసి బకెట్ నిండా నీళ్లు నింపేయండి. అంటే దాదాపు కుండ మునిగిపోవాలి. అలా నింపిన తర్వాత దాంట్లో రాక్ సాల్ట్ కళ్ళు ఉప్పు వేసేయండి. ఆ నీళ్ళల్లో వేసిన తర్వాత దాన్ని బాగా నాననివ్వండి. ఇలా తర్వాత కూడా ఓపెన్ చేసి లోపల సైడ్ కూడా ఒక మామూలు సాల్ట్ ఒక స్పూన్ వేసి దాన్ని ఒక రోజు మొత్తం పక్కకు పెట్టేసేయండి. మీకు రోజు పెట్టేంత టైం లేకపోతే కనీసం 4-5 గంటలన్నా ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి, కనీసం 4-5 గంటలు దాన్ని నాననివ్వండి. అలా నానిన తర్వాత బయటికి తీద్దాం. ఇలా 4-5 గంటలు ఉప్పు నీళ్ళలో నానడం వల్ల కుండకున్న రంధ్రాలన్నీ క్లోజ్ అయి ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ ఓపెన్ అయ్యి వాటర్ని చల్లగా చేయడానికి ఉపయోగపడతాయి. అలా నానిన తర్వాత దాన్ని తీసి చూసారు కదా, సాల్ట్ మామూలు సన్నుప్పు, ఆ ఉప్పుని ఇలా లోపల వేసేయండి. 2-3 చెంచాలు వేసేయండి. వేసి బాగా ఇలా రబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి సబ్బులు కానీ సర్ఫులు కానీ విమ్లు కానీ ఏమీ వాడొద్దండి. కుండకు అవి ఏమీ అవసరం లేవు. ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. మనము సాల్ట్ తోటి చక్కగా కుండలు ఎక్కువ రోజులు వస్తాయి. అలానే చల్లదనం కూడా బాగా వస్తుంది, మట్టి వాసన ఉండదు. ఇన్ని లాభాలు ఉంటాయండి ఈ ఉప్పుతోటి మనం క్లీన్ చేయడం వల్ల. చూడండి, అదే ఉప్పుని నేను బయట కూడా వేసుకొని ఇలా మొత్తం రబ్ చేస్తున్నాను. ఇలా పూర్తిగా చేసిన తర్వాత ఆ కుండని ఒక గంట పక్కకు పెట్టేసేయండి. మనం ఉప్పు లోపల బయట మొత్తం రాసాం కదా, ఒక గంట సేపు పక్కకు పెట్టేసి ఆ తర్వాత శుభ్రంగా నీళ్ళతోటి క్లీన్ చేయండి. ఎలాంటి సబ్బులు వద్దండి, ఉట్టి నీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత దాని నిండా నీళ్లు నింపేసి ఒక రోజంతా పక్కకు పెట్టేసేయండి. ఇంకా తర్వాత రోజు ఆ నీటిని వంచేసి మామూలుగా మనం మంచినీళ్ళు పట్టుకొని తాగామంటే సరిపోతుందండి. మట్టి వాసన ఉండదు. నీళ్ళు చల్లదనం అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటికంటే కూడా జిల్లుమనంత చల్లగా అవుతాయి అన్నమాట. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ప్రతి సంవత్సరం ఇలానే చేసుకొని ఇదే కుండను 5 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను. మీరు కూడా కుండ పగిలిపోకుండా జాగ్రత్త చేసుకుంటే చాలండి. మనం ఏ కుండ కొనే పని లేకుండా ఇదే కుండను మళ్ళీ కొత్త దానిలాగా మార్చుకొని ఉపయోగించుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా. తప్పకుండా మీ ఇంట్లో ఉన్న పాత కుండ ఉంటే దాన్ని తీసుకొని ఇలా కొత్త కుండలాగా మార్చుకొని ఉపయోగించుకోండి. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. అది కాక ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగే కంటే కూడా కుండలో చాలా శ్రేష్టం అనమాట. మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది కుండలో నీళ్ళు తాగడం వల్ల. ఫ్రిడ్జ్లో వాడకపోవడమే మంచిదని చెప్పొచ్చు. చూసారు కదా, నేను నా కుండని కొత్త కుండలాగా ఇలాగా మార్చుకున్నాను. మీరు కూడా మీ పాత కుండని తీసి ఈ చిట్కాను ఫాలో అయ్యి కొత్త కుండలాగా చేసుకొని ఉపయోగించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.